స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా విద్యార్థులలో క్రమశిక్షణ, ఉత్తమ నడవడిక, జాతీయ భావాలు పెంపొందుతాయని, ఉత్తమ వ్యక్తిత్వమే ఉన్నత స్థానానికి మూలమని, అనంత విశ్వంలోని నవీన ఆవిష్కరణలకు ఉత్తమ ఆలోచనలే కారణమని సిరికొండ ఏఎస్ఐ రవీందర్ అన్నారు. స్కౌట్స్ అండ్ గైడ్స్ వ్యవస్థాపకులు రాబర్ట్ బడెన్ పావెల్ 160వ జయంతి ప్రపంచ ఆలోచన దినోత్సవాన్ని సిరికొండ మండల కేంద్రంలోని సత్యశోధక్ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సిరికొండ ఏఎస్ఐ రవీందర్ Baden Powell, Claire Smith దంపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రిన్సిపల్ are Narsaiah అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో రవీందర్ మాట్లాడుతూ, బాల్యం నుంచే చిన్నారులలో చురుకుదనం, ఉత్సాహం, స్నేహశీలత, సహనం, పట్టుదలలు అంకురం కావడంలో కీలకమైనది స్కౌట్స్ అండ్ గైడ్స్లో శిక్షణ అని తెలిపారు. స్కౌట్స్ అండ్ గైడ్స్ రాష్ట్ర బాధ్యులు కె సాల్మన్ మాట్లాడుతూ, దేశం కోసం జీవితాలను త్యాగం చేసిన పావెల్, తన భార్య అలేవ్ సెంటర్ల స్ఫూర్తితో విద్యార్థులు సమాజ సేవలో భాగస్వాములు కావాలన్నారు. దేశ భవిష్యత్తుకు పట్టుకొమ్మలైన యువత వినూత్న ఆలోచనలతో పరిణితి చెందిన విజ్ఞాన భావ ప్రపంచంలో ప్రగతిశీల కథానాయకులు కావాలన్నారు. సానుకూల మార్పులకు, సమాజ స్థితిగతుల దశ దిశ నిర్దేశాలకు, సమకాలీన ప్రపంచ సవాళ్లకు పర్యవసానాలను ఎదుర్కొన్నట్టుకు యువత ముందుండాలన్నారు. పాఠశాల ఆధ్వర్యంలో రోడ్డు భద్రత నియమాలపై రూపొందించిన గోడ ప్రతులను వారు ఆవిష్కరించారు.
ఈసారి 75 ఇయర్స్ డైమండ్ జూబ్లీ మన భారతదేశంలో స్కౌట్ వాళ్ళ స్పెషల్గా పెట్టుకున్నారు. నెక్స్ట్
చేయడం జరిగింది. దాన్ని గౌరవనీయులు మన ఏఎస్ఐ గారు రిలీజ్ చేయాల్సిందిగా. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటూ, అమూల్యమైన సమయం మన కోసం వెచ్చించి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనందుకు మనందరి తరఫున ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్కు, ఏఎస్ఐ గారికి, అట్లాగే ఆ పంపించిన ఎస్ఐ గారికి కూడా క్లాప్.
ఓకే, తర్వాత వీడియో తీసుకోండి. ఇది అయిపోయిన తర్వాత. విశ్రామ్. సావధాన్. ప్రార్థన షురు.
दया कर दान भक्ति का हमें परमात्मा देना, दया करना हमारी आत्मा में शुद्धता देना, हमारे ज्ञान में आओ गंगा, दिलों में प्रेम का सागर, हमें आपस में मिलजुल कर प्रभु रहना सिखा।
దశతి జెండా.
त्रिदल कमल नित तीन प्रतिज्ञा ओम की याद दिलाता, और चक्र कहता है प्रतिपल आगे कदम बढ़ेगा, ऊंचा सदा रहेगा झंडा।
విశ్రామ్. మన స్థానిక Assistant Sub Inspector of Police Sirikonda గారికి హృదయపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియజేస్తూ, నేటి దినానికి ప్రపంచంలోనే ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకతలో భాగంగా ఒక మారుమూల ప్రాంతమైనటువంటి మన సిరికొండ సతీష్ విద్యార్థులంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకొనుటకు మనకు వచ్చినటువంటి గొప్ప సదవకాశాన్ని బట్టి we are happy. Claps go. So 1907లో మొదలైనటువంటి స్కౌట్ గైడ్ ఉద్యమం 1909లో భారతదేశానికి వచ్చి అంచెలంచెలుగా దేశ సేవను కావచ్చు, అలాగే మనకు ఉండేటటువంటి జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడంలో కావచ్చు, అలాగే ఒక ఉత్తమ పౌరులుగా తయారవడం కావచ్చు, మనకు ఉండేటటువంటి స్కిల్స్ని అభివృద్ధి చేయడం కావచ్చు, వీటన్నిటిని ప్రాధాన్యతగా తీసుకొని ఒక ఉద్యమం స్టార్ట్ అయింది. ఉద్యమం వచ్చింది ఏంటంటే, దీన్ని ప్రపంచంలోనే అందరు జరుపుకునే విధంగా చేస్తే ఎలా ఉంటుంది అంటే, దీనికి ఏం పేరు పెడదాం అంటే వరల్డ్ థింకింగ్ డే అని పేరు పెడదామని 1926లో ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన ఇవాళ ప్రపంచం అందరినీ కూడా ఆలోచింపే విధంగా చేసింది. సో ఒక ఆలోచన, ఒక ఐడియా జీవితాన్నే మార్చేస్తుంది అని ఒక ఇది వస్తుంది కదా, అడ్వర్టైజ్ వస్తుంది. సో ఐడియా కంపెనీ కూడా తీసుకున్నాడు. కానీ 1926లోనే పిల్లలకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటిది? ప్రపంచంలో ఉండే స్కౌట్స్ గైడ్స్ అందరూ కూడా ఈ యొక్క థింకింగ్ డేని జరుపుకోవాలి అని. సో ఆ ఆలోచన ఇవాళ ప్రపంచమంతా ఆలోచించే విధంగా చేసింది. సో ఆ విధంగా ప్రతి ఏదైనా సరే చరిత్రను తెలుసుకోని వాళ్ళు చరిత్రను సృష్టించలేరట. సో చరిత్రను సృష్టించాలంటే చరిత్ర తెలుసుకోవాలి. మన స్టోరీ మనం తెలుసుకుంటే కదా ఇంకా మనం ఏం కావాలో మనకు ఒక ఆలోచన వస్తుంది. సో ఈనాడుండే
Student, Scouts and Guides as a team, Saudhan, Vishram. Today, congratulations all Scouts and Guides, my dear students, girls and boys. మీకు ప్రత్యేక ప్రపంచ థింకింగ్ డే ఈరోజు అవకాశం కల్పించిన ఆ మహనీయులు యాజ్ ఏ చాలా గొప్ప మనస్తత్వం గల ఆలోచన పరంపరతో ఈ యొక్క ఎక్కడో వరల్డ్లో ఏదో దేశంలో ప్రారంభమైన ఈ వరల్డ్ థింకింగ్ డే ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఈ రోజును మీ గురించి ఇక్కడ యాజ్ ఏ సిరికొండ, నేను యాజ్ ఏ పోలీస్ డిపార్ట్మెంట్లో 38 ఇయర్స్ నుంచి ఉండి కూడా ఈ గ్రామానికి ఈ రోజు వచ్చి మీ అందరితో కలిసి వరల్డ్ థింకింగ్ డేలో మీతో భాగస్వామ్యం తీసుకున్నందుకు మీకు మీ యొక్క స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అలాగే మీ యొక్క టీం నాయకులు సారు, అలాగే ఇక్కడున్న యాజ్ ఏ ఫోటోగ్రాఫర్స్ కానీ అదర్స్ my dear officers, వీళ్ళందరూ కూడా వరల్డ్ థింకింగ్ డే కంగ్రాచులేషన్ తెలియపరుస్తూ, థింకింగ్ డే అంటే ఆలోచన అనే విధానాన్ని గురించి మన గురువుగారు తెలియపరిచిన విషయము తెలియపరచాలంటే ఇది అట్ అబౌట్ మీకు హాఫ్ అన్ అవర్ నేను చెప్పగలను, చెప్పేస్తాను. కానీ ఈ ఎండలో ఇది వద్దు. As a